ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగముని రోజు మనము పరిశీలన చేసినట్లయితే జీవితమనే పరుగు పందెములో విజయము సాధించాలంటే వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు పరిగెత్తాలని వాక్యము స్పష్టముగా మనతో మాట్లాడుతుంది. అవును ప్రియులారా, అనేకులు పాపక్షమాపణ పొందుకుంటారు, రక్షణ బాప్తిస్మ అనుభవంలోనికి వస్తారు. కానీ వారు విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళలేరు. కొన్నిసార్లు అదే ఆత్మీయ స్థితిలో సంవత్సరాల పాటు కొనసాగుతారు. వారి జీవితాలలో దేవుడు కోరుకొని ఇవ్వదలిచిన ఎన్నో ఆత్మీయ అనుభవాలు, మేలులు పొందుకోలేరు. దాని వలన వారి ఆత్మీయ జీవితంలో నూతనత్వము లేకుండా పరుగు పందెములో ఆగిపోయిన వారుగా, తాబేలు నడుక నడుస్తున్న వారుగా ఉంటారు. బహుమానము పొందునట్లుగా గురి యొద్దకే పరిగెడుచున్న వారు ఎంతో తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్రియులారా, మన విశ్వాస జీవితంలో మనము ముందుకు పరిగెత్తుటకు మనకేమి అవసరమో ఈరోజు పరిశీలన చేసుకుందాం. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనును, అయితే ఒకటి చేయిచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వెగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, నీ పాపములను ప్రభు కడిగివేశారన్న నిశ్చయత నీకున్న తర్వాత వాటిని మర్చిపోవాలి. వాటిని మరలా జ్ఞాపకము తెచ్చుకోవద్దు.
నీ పూర్వపు అనుభవాలను, నిన్ను బాధపెట్టిన స్థితి ఏదైనా, అపజయాలైనా అవమానాలైనా అన్నింటిని మరిచి ముందుకు సాగిపోవాలి. గతములో నీకున్న మంచి అనుభవాలు, ఘనతలు, విజయాలు, దేవుని ప్రత్యక్షతలను తలపోసుకుంటూ ఆనందించొద్దు. అంతకంటే పొందవలసిన గొప్ప విజయాలు, అనుభవాలతో కూడిన పని ఎంతో ఉన్నది కాబట్టి వెనుకున్న వాటిని మరిచి ముందుకు సాగిపో. ప్రభు సముఖములో పరమ కనాను చేరాలంటే ప్రయాణించవలసిన దూరము ఎంతో ఉంది. దాన్ని చేరాలంటే వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకే వేగిర పడవలెను. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా సులువుగా చిక్కుల్లో పెట్టే కొన్ని పాపాలుంటాయి. అది పాప నైజామని కూడా మనము గుర్తించలేము. మనము గుర్తించేటప్పటికీ మన ఆత్మీయ జీవితంలో చాలా వెనుక ఉన్నామని మనకు తెలుస్తుంది. చింత, ఆందోళన, ప్రతి చిన్న విషయానికి కలువరము, అవిశ్వాసము, అసహనము, కృంగుదల ఇవన్నీ జీవితంలో కనబడని పాపాలు. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది చిన్న అపజయాన్ని కూడా తట్టుకోలేరు. అనారోగ్యాన్ని పెద్ద భూతద్దములో పెట్టి చూసి ఇక జీవితమంతా శూన్యమే అని అనుకుంటారు. చిన్న చిన్న సమస్యలకు బాగా గాబరా పడిపోతుంటారు. వారికి నెమ్మది ఉండదు. ఇతరులను కూడా నెమ్మదిగా ఉండనివ్వరు. ఈ అడ్డంకులన్నీ తమనింకా బలోపేతము చేయడానికే అని గ్రహించలేక, దేవునిపై చెదరని దృష్టి నిలపలేక, తమకు సోపానాలుగా ఉండవలసిన రాళ్లను అడ్డుబండలుగా చేసుకునుట వలన వారెక్కడ ఉన్నారో అక్కడే ఆగిపోతారు. ఇవన్నీ సరిచేసుకోవలసిన విషయాలని ఎరిగి ఈ ఉరుల నుండి ఆత్మను కాపాడుకొని ముందుకు కొనసాగాలి. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించు యేసు క్రీస్తు వైపు చూచుచు అన్నింటిలో ఆయన మాదిరిని కనపరచుచు ముందుకు సాగిపోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ సేవకులను అనుసరించాలి. మీకు దేవుని వాక్యము బోధించి మీపై నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించాలి. దేవుని సేవకులిచ్చే వర్తమానము అది మనుషుల నుండి వచ్చేది కాదు, అది దేవుని యొద్ద నుండి వచ్చినదని ఎంతమంది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విశ్వసిస్తున్నారో ఈరోజు మిమ్మల్ని మీరు పరీక్షించి పరిశోధించి చూసుకోవాలి. మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక అది నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దానిని అంగీకరించితిరి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మంచి దేవుని సేవకుల ప్రవర్తనను అనుసరించాలి. అది గొప్ప భాగ్యము, ఒక అనుభవము. వ్యక్తిగతముగా నేర్చుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టొచ్చు, కానీ అదే అనుభవము మంచి సేవకుల దగ్గర నేర్చుకొనుటకు కొంతకాలమే పడుతుంది. కాబట్టి ఆత్మీయ జీవితంలో త్వరగా ముందుకు పోవచ్చు. మరియు మీరు నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందు ఉన్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూసితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయుండును అని పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాలలో సేవకుల యొద్ద ఏమి నేర్చుకున్నారో అది వదిలిపెట్టి సొంత ఆలోచనల వైపు, ఇతర నవీన బోధనల వైపు తిరిగిపోవచ్చున్నారు. దాని విషయములో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు జాగ్రత్తగా ఉండవలనని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధనలోనైనా క్రొత్త నిబంధనలోనైనా పైనున్న నాయకులను అనుసరించుట పరిశుద్ధాత్ముడు నియమించిన పద్ధతి అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మరిచిపోవద్దు. పౌలు అడుగుజాడల్లో తీతు అడుగులు వేశాడు. యెరూషలేములోని పెద్దలను చూచుటకు సుదీర్ఘ మిషనరీ ప్రయాణాల మధ్య పౌలు ఎంత పరితపించి పలుమార్లు వెళ్ళాడు. అందుకే పౌలు సంఘానికి ఇలా వ్రాశాడు, మీరు మమ్మును పోలి నడుచుకొనవలెనని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకొనుటకే ఇలాగు చేసితిమి. ఇది ఆత్మీయ జీవితపు పురోగతికి చాలామంది పాటించని రహస్యము. ప్రియ సహోదరి సహోదరుడా, కృతజ్ఞత హృదయము కలిగి ఉండాలి. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మును కంటిని గనక మీరు నన్ను పోలి నడుచుకొను వారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను అన్న వచనము ప్రకారము పౌలు కొరింథీయులకు తన వాక్యముతో బ్రతిమాలు కొనుచున్నాను అన్న వచనము ప్రకారము పౌలు కొరింథీయులను తన వాక్యముతో కన్నాడు. యేసును పోలి తాను నడుచుకొనుట వలన మాత్రమే కాదు, తాను వారిని వాక్యముతో కనెను కాబట్టి నన్ను పోలి నడుచుకొనుడి అని చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మీకెవరైతే సువార్తను అందించి దేవుని మార్గములో నడిపిస్తున్నారో వారి పట్ల ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కృతజ్ఞత కలిగి ఉంటే మీ ఆత్మీయ జీవితంలో మీరు అభివృద్ధిని చూస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆసక్తిని కలిగి ఉండాలని దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు. ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలెనని అపేక్షించున్నాము అన్న వచనముల ప్రకారము ఆత్మీయ జీవితంలో మొదట ఉండవలసిన ఆసక్తి కొంతకాలానికి జీవన వ్యాపారము వలన, ఐహిక విచారము వలన, అనేక కారణాల వలన తగ్గిపోవడము చూస్తాము. కానీ తుదమట్టుకు దేవుని ప్రేమించి దేవుని పని ఎడల, సత్కార్యములు చేయుట ఎడల ఆసక్తి కలిగి ఉండాలి. ఆత్మల కొరకైన భారముతో ప్రార్థన చేయుచు ప్రయాసపడుటకై ఆసక్తి విషయములో ఏమాత్రము మాంద్యులు కాక కడవరకు దానిని చేపట్టాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీలో ప్రతివాడు తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చేయవలెనని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా సెలవిచ్చిన ప్రకారము మనము దేవుని పని చేయాలి. ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగాలనంటే దేవుని పనిలో మనము పాలు పంచుకొనుట చాలా ప్రాముఖ్యమైన విషయము. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ దైనందిన జీవనము కొరకైన కార్యాలు మాత్రమే కాక యేసు క్రీస్తు కార్యములలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు పాల్గొనుట వలన అనేక విషయాలు నేర్చుకొనుటకు, పరసంబంధమైన దృష్టి తొలగకుండా ఉండటానికి సహాయపడుతుంది. అది ఎంతో నెమ్మదిని, తృప్తిని, సంతోషాన్ని కలిగించి శాశ్వతమైన ఐశ్వర్యాన్ని నీకును నీ కుటుంబానికి దయచేయగలదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దానియేలు బబులోను దేశంలో గొప్ప స్థాయిలో మూడవ అధికారిగా ఉండి ప్రార్థన వేళలను కాపాడుకున్నాడు. బబులోను రాజ్యమునకు, ఆ దేశపు రాజుకు నిజదేవుని పరిచయము చేశాడు. మొర్దెకై, నెహెమ్యా, ఓబద్యాలు మంచి ఉద్యోగములో రాజుకు సమీపముగా ఉంటూ దేవుని పని మీద మనస్సు పెట్టి గొప్ప పని చేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, కొర్నేలి శతాధిపతిగా ఉండి తన ఇంటి వారందరితో భయభక్తులు కలిగి ఉండి అనేకుల రక్షణ కొరకై వారధిగా ఉండే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు రాజై ఉండియు దినమునకు ఏడు మార్లు ప్రార్థించి తన తరము వారందరికీ సేవ చేశాడు. మనమి లోక పనులలో ఎంత తీరిక లేకుండా ఉన్నను దేవుని పని మీద శ్రద్ధను నిలిపి పనిచేయాలి. అప్పుడే ఈ తరపు ప్రజలకు ఏదైనా మేలు చేయగలము. ఆత్మీయ జీవితంలో కూడా కుంటుపడకుండా అభివృద్ధి చెందగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనెను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను అన్న వచనముల ప్రకారము అపోస్తలుడైన పౌలు అనేక శ్రమలు పడ్డాడు. అనేక పర్యాయములు చెరసాలలో ఉంచబడ్డాడు. అనేక సార్లు యూదుల చేత దెబ్బలు తిన్నాడు. మూడుసార్లు బెత్తెములతో కొట్టారు, రాళ్లతో కొట్టబడ్డాడు. ఓడ పగిలి శ్రమపడ్డాడు. రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపాడు. అనేక పర్యాయములు ప్రయాణములలోను, నదుల వలనైన ఆపదలలోను, దొంగల వలనైన ఆపదలలోను, అరణ్యములోను, సముద్రములోను, కపట సహోదరుల వలన ఆపదలోనూ ఉంటిని అని అపోస్తులుడైన పౌలు చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇన్ని కష్టాలు బాధలు అనుభవించి కూడా అపోస్తులుడైన పౌలు సెలవిచ్చిన మాట గురియొద్దకే అంటే పరలోకమునకు చేరడానికి పరిగెత్తుచున్నానని అన్నాడు. మనము కూడా అపోస్తులుడైన పౌలు వలె గురియొద్దకే అంటే పరలోకము చేరడానికి పరిగెత్తాలి. అంతేకాని ఈ లోకములో ఉన్న వాటి కొరకు పరిగెత్తకూడదు. అందరికీ దేవుడైన యెహోవా నమ్మిన వారందరి గురి పరలోకమే కావాలి. అదంతా సులువు కాదు. మన జీవితంలో మనము వెనుకున్నవి మరిచి ముందుకు సాగాలి. కష్టాలను మరిచి ముందుకు సాగాలి. బాధలను మరిచి ముందుకు సాగాలి. సమస్యలను మరిచి ముందుకు సాగాలి. వేదనను మరిచి ముందుకు సాగాలి. కన్నీళ్లను మరిచి ముందుకు సాగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన గురి పరలోకమే అయినప్పుడు సాతాను అతని అనుచరులు అన్ని వేళలా మన గురిని తప్పించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారు. మన గురి పరలోకము వైపు కాకుండా శరీరాశ గురి, నేత్రాశ గురి, జీవపు డంబము గురి, డబ్బు సంపదాన గురి, లోక పేరు ప్రఖ్యాతలు సంపాదించాలనే గురి మొదలైన వాటి వైపు మన గురి నిలిపినట్లయితే పరలోకములో మనము చేరడానికి చాలా కష్టము, అసాధ్యము కూడా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరలోకమే మన గురైనప్పుడు మనం ఇరుకు మార్గములో ప్రయాణించాలి. ఇరుకు మార్గము ఈ లోకానికి వ్యతిరేకముగా ఉంటుంది. ఇరుకు మార్గము అందరికీ సాధ్యము కాదు. కొందరే ఇరుకు మార్గము గుండా ప్రయత్ని ఇరుకు మార్గము గుండా ప్రయాణించాలంటారు. ఇరుకు మార్గము గుండా ప్రయాణించాలంటే కష్టాలు, బాధలు, సమస్యలు, వేదనలు, అవమానాలు, నిందలు, శోధనలు మొదలైన వాటిని దాటుకొని వెళ్ళాలి. క్రైస్తవ జీవితము సుఖమయము కాదు, సిలువ మార్గము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇరుకు మార్గములో ప్రయాణించాలని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కోరుకోవాలి, ఆశించాలి. కానీ ఇరుకు మార్గములో ప్రయాణించడానికి మనం ఇష్టపడము. మన మనసులో ఆశ ఉన్నా ఆచరణలో మాత్రము ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న రీతిలో మన ఆత్మీయ జీవితము సాగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనలను మనము ఈరోజు సరిచేసుకుందాం. నులివెచ్చని వేషధారణ మొదలైన ఆత్మీయ జీవితము నుండి గురియొద్దకే అంటే పరలోకము చేరడానికి మనము తీవ్రముగా శ్రమిద్దాం. అందుకే మన విశ్వాస జీవితములో ముందుకు సాగుటకు వెనుకున్న వాటిని మరిచి ముందుకు సాగుచు సులువుగా చిక్కుల పెట్టు పాపముల విషయమై జాగ్రత్త కలిగి దేవుడు మనకిచ్చిన మంచి దైవ సేవకుల యొక్క విశ్వాసమును వారి ప్రవర్తనను అనుసరించుచు కృతజ్ఞతా హృదయముతో దేవుని పనిని ఎంతో ఆసక్తితో చేయుటకు, అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా, మా గత పాపముల విషయమై మేము పశ్చాత్తాపపడి వాటిని మరిచిపోయి నూతన పరిశుద్ధ జీవితమును సాగించుటకు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈ లోక విషయాల పట్ల సమయాన్ని పాడు చేసే ముసలమ్మ ముచ్చట్లయందు మా పరిశుద్ధతను చెరిపే వాటి యందు ఆనందించేవారిగా కాక మీ సహవాసమునందు, వాక్య ధ్యానమునందు, ప్రార్థనయందు, మీ అందలి మా పరిశుద్ధ జీవితమునందు, మీపై మాకున్న విశ్వాసముయందు, నీతి న్యాయ యథార్థతలయందు ఆనందించే హృదయము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఈరోజు విన్న ఈ వాక్యము మా అందరి జీవితాలలో నూరంతలుగా ఫలింపజేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, లోకం ముందు కాక కేవలము నీ అందు మాత్రమే ఆనందిస్తూ మిమ్మునే ప్రతిదినం ఆరాధిస్తూ మీ ప్రేమను ఈ లోకములో మా ప్రవర్తన ద్వారా కనపరుస్తూ అనేకుల ఎదుట మీకు మహిమను తెచ్చే బిడ్డలముగా ఉండులాగున మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బలహీనమైన మా చేతులను బలపరచుము. అయ్యా, మా ఎదుట నీవు నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడానికి మాకు నీ కృపను అనుగ్రహించుము. దేవా, మా కుటుంబము మరియు కార్యాలయములో ప్రతిఫలాన్ని చూసినట్లుగా మరియు మేము నీ కొరకు చేయుచున్న ప్రతి దానిలో సమృద్ధిగా పంటను అనుభవించినట్లు చేయము. తండ్రి, మా జీవితంలో ప్రతిదీ వికసించి వర్ధిల్లునట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి అయా రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి నాయన. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలు ప్రతిదినము విశ్వాసము కలిగిన తండ్రి ఎంతో ఆశతో ఈ వాక్యాన్ని వింటున్నారు నాయన. బలపరచండి అయ్యా. ఆత్మీయంగా నా తండ్రి బిడ్డలను స్థిరులనుగా చేయమని వేడుకొనుచున్నాం. ఎట్టి పరిస్థితుల్లో వారి విశ్వాసమును కోల్పోకుండా వారి చుట్టూ మీ అగ్ని కంచె వేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతిదినము వాక్యము వింటూ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ ఆశ చేత నా తండ్రి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను తెలియజేస్తున్నారో అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థనను ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.